అండి అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంటి రెసిపీ వచ్చేసి నువ్వుల పొంగలండి. ముందుగా నువ్వులు వేయించి తీసుకోవాలి. ఒక గ్లాసు రేషన్ బియ్యం టూ గ్లాసెస్ తీసుకోవాలండి. ఫస్ట్ నువ్వులు పౌడర్ చేసుకోవాలి. నువ్వులు పౌడర్ చేసుకున్నామండి. ఇప్పుడు rice వేసి వన్ సెకండ్ తిప్పుకోవాలి. ఇప్పుడు rice నువ్వుల పొడిని ఒక్క క్షణం గ్రైండ్ చేసుకోవాలండి. ఒకటే ఒక ఒకటే ఒక సెకండ్ గ్రైండ్ చేసుకోవాలి. ఓకే అండి, ఒక సెకండ్ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. రెండు గ్లాసుల rice, ఒక గ్లాస్ నువ్వులు తీసుకున్నాం కాబట్టి పన్నెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలండి కుక్కర్లో. ఓకే అండి, ఇప్పుడు వాటర్ మరుగుతుండగా మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా rice, తర్వాత నువ్వులు, అది ఇక్కడ వేసే ఇందులో వేసేయాలండి. ఇందులో వేసేయాలి. జాగ్రత్తగా కలపాలండి. ఉడుకు పట్టేంత వరకు మనము విజిల్ పెట్టుకోవద్దండి, మూత పెట్టుకోవద్దు. ఉడుకు పట్టిన తర్వాత కాస్త సాల్ట్ యాడ్ చేసి విజిల్ పెట్టుకొని కుక్కర్ మూత పెట్టుకొని నాలుగు విజిల్ రానియాలండి. ఈ పొంగలి ఎంత బాగుంటుందంటే అసలు వంకాయ పప్పుతో నెయ్యి వేసుకొని తినాలి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా హెల్దీ రెసిపీ అండి నువ్వుల పొంగలి. కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి కానీ, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ రెగ్యులర్గా అంటే వన్ వీక్ ఒకసారి చేసుకొని తింటే చాలా మంచిది. మేమైతే సంక్రాంతి పండగకి, భోగి పండగకి చేసుకొని తింటామండి, అది మా ట్రెండ్. ఓకే అండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ ఇది ఉడుకు పట్టాలండి, కలపాలి కాస్త. ఓకే అండి, ఇట్లా ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. గడ్డలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. వన్ మినిట్కి ఒకసారి జాగ్రత్తగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఇలా మామూలుగా ఉడికించిన తర్వాత మూత పెట్టుకొని ఫోర్ విజిల్స్కి తీసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి దీనికి సరిపడా. ఒక పది నిమిషాలు ఉడికించాలండి. పది నిమిషాలు మామూలుగా ఇలా ఉడికించిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు టెన్ మినిట్స్ ఇలా మామూలుగా ఉడికించుకున్నాం అన్నాన్ని. తర్వాత ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ వచ్చేలా చూసుకోవాలి. ఓకే అండి, మూత పెట్టేసుకున్నాము. ఇప్పుడు మీడియం ఫ్లే ఫ్లేమ్లో పెట్టేసి ఫోర్ విజిల్స్ వచ్చేలా చూసుకోవాలి.
ఓకే అండి, పొంగలి రెడీ. ఇప్పుడు ఈ పొంగలి వేడివేడి నెయ్యి వేసుకొని వంకాయ పప్పుతో తింటే ఆ రుచి జన్మలో మర్చిపోలేరండి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. నాకైతే ఆకలి దంచేస్తుందండి, వెంటనే తినేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
మా ఇంటి స్టైల్ మరిన్ని recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.